శ్రీ గోపరాజు సీతారామారావు గారి హాస్య ప్రహసనం.
శుభోదయం అండి. మరో హాస్య ప్రహసనానికి స్వాగతం. ఇప్పుడు కృష్ణాష్టమి సందర్భంగా ఆ ముంతకొట్టుడు కార్యక్రమం అయిన తర్వాత మొన్నాడు 5 పావలా బిళ్ళలు దొరికాయని చెప్పాను కదా. వాటిని ఇంట్లో చెప్పకుండా ఏం చెయ్యాలా అని ఆలోచించాను. నాకు సైకిల్ తొక్కటం చేత కాలేదు ఇంతవరకు, మొదలెట్టలేదు నేర్చుకోవటం. కానీ 6వ క్లాసులో మా సహచర క్లాస్మేట్స్ అందరూ కొందరు పక్కపక్క ఊళ్ళ నుంచి 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు దూరం నుంచి ఆ జుత్తిగా రామేశ్వరం అనే ఊరు నుంచి మా హై స్కూల్కి వచ్చి చదువుకుంటున్నారు. వాళ్ళందరూ సైకిల్లో వస్తున్నారు. నాకేమో సైకిల్ నేర్చుకోవాలన్న కథన కుతూహలం పెరిగిపోయింది. అంచేత ఇంట్లో చెబితే ఒప్పుకోరని ఆ పక్క వీధిలో నాకు ఫ్రెండ్ ఉన్నాడు. వాడు 3వ క్లాస్ వరకే చదివాడు నాతో కలిసి. తర్వాత వాళ్ళ నాన్న పని బంగారపు పని చేసేవాడు. ఆయనతో కలిసి బంగారపు పని నేర్చుకున్నాడు. వీడికి ఆటే చదువు అబ్బలేదు. వాడు గోళీకాయలాటంలో మహా దిట్ట. అలా వాడు పాపులర్. వాడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి, ఒరే నాకు సైకిల్ నేర్పాలరా అని అడిగాను. ఇంచేతంటే ఇంకెవరినైనా అడిగితే తెలిసిపోతుంది, వాడు ప్రస్తుతం లైమ్ లైట్లో లేడు కదా, అందుకని వాడిని అడిగాను అనమాట. సరే అన్నాడు. అక్కడి నుంచి ఓ అద్దె సైకిల్ తీసుకుని, వాడు పక్క వీధిలో ఉంటాడు, వాళ్ళ వీధికి వెళ్ళిపోయి వాడి ద్వారా సైకిల్ తీసుకుని అద్దెకి రోజుకెంత ఆ గంట గంటన్నర అయితే పావలా పుచ్చుకునేవారు అప్పుడు. అంతే, వాడు పట్టుకునేవాడు, ఫెడల మీద తొక్కటం మొదలెట్టాను. అలా 4-5 రోజులు నేర్చుకునేసరికి 4-5 రోజులకి మన దగ్గర డబ్బులు అయిపోయాయి. ఈలోగా మా తమ్ముడు చూసేశాడండి. వాడు వీధిలో మట్టి తిరుగుతూ ఉంటాడు, నాకన్నా చిన్నాడు కదా. వాడు చూసేసి మా అమ్మగారికి చెప్పాడు, వీడు సైకిల్ నేర్చుకుంటున్నాడు అన్నయ్య అని. ఆవిడే కంగారు. మా నాన్నగారికి చెబితే ఏమైనా గొడవ అవుతుందేమో అని చెప్పి ఆవిడ భయపడిపోతూ నన్ను పట్టుకుని, ఒరే అదేం పనిరా, సైకిల్ తొక్కుతున్నావుట, నీకెందుకురా ఇప్పుడు ఆ గోలా అని మందలించిపోయింది. ఊరుకోమ్మా, సైకిల్ నేర్చుకోకపోతే ఎలాగా, ఇంట్లో చెబితే సాగనివ్వరని మా ఫ్రెండ్ని వాడిని పట్టుకోవడానికి పెట్టుకుని జాగ్రత్తగానే నేర్చుకుంటున్నానులే అన్నా. సరే నాయనా, మీ నాన్నగారికి చెప్పను, జాగ్రత్త మరి దెబ్బలు అవి తగులుతాయేమో అని ఆవిడ కంగారు. సర్లే అదేం లేదు కానీ నాకు కొంచెం డబ్బులు ఇంకా 4-5 రోజులు నేర్చుకోవాలని చెప్పి ఆవిడ దగ్గర డబ్బులు దొరకపుచ్చుకుని ఇది మంచికే అని అనుకున్నాను అన్నమాట ఇంట్లో తెలియటం. ఆవిడ రహస్యంగా నాకు డబ్బులు ఇచ్చింది.
అప్పటికి నెమ్మదిగా ఫెడల్ మీద బాగా తొక్కటం వచ్చేసింది 4-5 రోజులకి. తర్వాత సీటు మీద కూర్చోబెట్టి తొక్కటం నేర్పాడు వాడు. నా ఫ్రెండ్, వాడి పేరు సత్యనారాయణ. పాపం పట్టుకుని సీట్లో పైన కూర్చుని తొక్కటం మొదలెట్టాను. ఇంకో 4-3 రోజులకి బాగానే సైకిల్ తొక్కటం వచ్చేసింది. అప్పుడు మన కష్టం ఇంకోటి వచ్చి పడిపోయిందండి. అలా దొంగచాటుగా పక్క వీధిలో సైకిల్ తొక్కుతున్నప్పుడు ఓ ముసలి ఆవిడ్ని గుద్దేశాను. ఆవిడ బాగా ముసలిది. అంటే వెంటనే కంగారు పడిపోయి నేను సైకిల్ మీద ఉరికేసి పట్టుకున్నాను అనుకోండి సైకిల్ని. ఆవిడికి పెద్ద ఏం తగలలేదు దెబ్బలు, లేచి మామూలుగా దులుపుకుని వెళ్ళిపోతుంది పాపం. ఎవడో చూశాడండి దూరాన్ని నుంచి, చూసి ఆ దగ్గరికి వచ్చేసాడు నా దగ్గరికి. గుద్దేస్తావా, గుద్దేసి వెళ్ళిపోతావు నువ్వు, మంచి ఏమిటి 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 సంగతి అని తగువ పెట్టేశాడండి. ఒళ్ళంతా చెమట్లు పట్టేశాయి. చిన్నతనం, మా నాన్నగారికి తెలియదు, మా అమ్మకి తెలుసు. కానీ ఇలా జరిగిందంటే ఏమైనా ఉందా అంటే వాడు దబాయించేస్తున్నాడు. ఏంటి అక్కడ ఎట్టు సైకిల్ అక్కడ ఎట్టు అంటాడు, అది సైకిల్. అమ్మ వీడి దెబ్బలాట మండిపోను. ఆ ముసలిదేమో వెళ్ళిపోయింది, వీడెవడో తెలియదు మనకి. ఎంతట్లో నా అదృష్టం బాగుండి ఆ వీధమ్మట సైకిల్లో SSLC చదువుతున్న ఓ కుర్రాడు వచ్చాడు. వాడి దా వీధిగా ఉంది, మనకి పరిచయమా పోడా, కాకపోతే నేను వాడికి తెలుసు, నాటకం వేశాను కదా, అది మన పాపులారిటీ అక్కడ. వాడు ఏంటే అన్నాడు. కొంచెం పెద్దాడు కదా, అది సైకిల్ గుద్దేశాడండి ముసలిదాన్ని, ఏమి అడగనట్టు వెళ్ళిపోతున్నాడు అనేప్పటికి ఏది ముసలిది ఏది అని అడిగాడు ఆయన. వెళ్ళిపోయింది. నువ్వెవరో, ముసలిదానికి ఏమవుతావు అని అడిగాడు. లా పాయింట్ లాగాడు SSLC చదివే కుర్రాడు. ఏమవుతాం ఏమేమో మాకు తెలిసినవాడు కాదు అంతే, ఏదో పక్క వీధి ఆవిడ, ఆవిడ వెళ్ళిపోయింది, వీడు గుద్దేశాడంటావు, ఇప్పుడు ఏం చేయమంటావు? ఏం చేసేది ఏంటండి, ఎంతో కొంత ఇవ్వాలి కదా అన్న లెక్కలో మాట్లాడుతూ చెప్పు తీసుకు కొడతాను, వాని చేతి ఎవడరా నువ్వు అసలు, నీకెందుకు ఇవ్వాలరా డబ్బులు? ఆవిడేమో వెళ్ళిపోయిందా, వీడేమో సైకిల్తో గుద్దాడంటావా, ఏంటి సాక్ష్యం, నీకెందుకు ఇవ్వాలి డబ్బులు, అసలు నువ్వు ఎవడవే అని నిలదీసేసేటప్పటికే వాడు తగ్గిపోయాడండి. అమ్మా అప్పుడే చూడండి ఎలాంటి తగులు ఉండేవు బాగా పూర్వకాలంలో ఇది. ఏయ్ నువ్వు వెళ్ళిపోరా, సైకిల్ తొక్కుని ఇంకేం బాధ లేదు, నేను చూసుకుంటాను అన్నాడు SSLC చదివే కుర్రాడు. నాకు భలే ధైర్యం వచ్చేసింది. అక్కడి నుంచి సైకిల్ నడిపించుకుంటూ వచ్చేసాను. అమ్మయ్య గండం గట్టెక్కిందని ఇక ఆ సైకిల్ ఇచ్చేసి ఆ వేళకి ఇంటికి వచ్చేసాను, ఏమీ తెలియనట్టు. మా ఇంట్లో ఎవరికీ తెలియలేదు, రక్షింపబడ్డాను రా బాబు అనుకున్నాను. తర్వాత ఇంకా 4-5 రోజులు బాగా ఇంట్లో మా అమ్మ డబ్బులు ఇవ్వడం వల్ల ఆ సైకిల్ పూర్తిగా శుభ్రంగా స్పీడ్గా తొక్కడం కూడా నేర్చేసుకున్నాను. ఇక భయం లేదు, ఇంట్లో వాళ్ళకి తెలిసిన అని చెప్పేసి అని ఓ రోజు ధైర్యంగా సైకిల్ వేసుకుని మా ఇంటికి వచ్చేసాను. మా నాన్నగారు ఉన్న టైంలో ఆయన చూశారు, ఏమిట్రా సైకిల్లో వచ్చావేంటి, ఎవడో తీసుకొచ్చాడు నిన్ను? ఎవడో తీసుకురాలేదు, నేనే నేర్చేసుకున్నాను అని చెప్పి ఆయన ఎదురుగుండా సైకిల్ స్పీడ్గా తొక్కి చూపించాను. ఆయన ఆశ్చర్యంగా చూశాడు, సైకిల్ నేర్చుకున్నాం అన్నమాట. అప్పుడు మా అమ్మ చెప్పింది, అవునండి వీడు వచ్చి మీరు చెబితే తిడతారని ఎవడో స్నేహితుడు ఉంటే పక్క వీధిలో వాడిని పట్టుకుని పాపం సైకిల్ నేర్చుకున్నాడు అని చెప్పి అప్పుడు సర్లే బాగానే ఉంది ఇదిని, సర్లే జాగ్రత్త, ఆ అస్తమానం వచ్చింది కదా అని ఇది చేయకు, జాగ్రత్తగా ఉండు, దెబ్బలు అవి తగులుతాయి పడిపోతాను అని ఒకసారి హెచ్చరించి వదిలేశారండి. అలా మొత్తం మీద సైకిల్ నేర్చుకోవటం మొదలెట్టాను, బాగానే నేర్చుకున్నాను. ధైర్యంగా స్పీడ్గా కూడా తొక్కడం వచ్చేసిందండి ఓ 10-15 రోజులకి. అదొకటి నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత దాని ఫాలోయింగ్ వ్యవహారాలు కొన్ని మీకు చెప్పాలి. ఈలోగా ఈ నెల ఏది ఆగస్టు 25 జరుగుతుంది కదా. ఇప్పుడు ఇంకో అంటే నా తర్వాత తర్వాత జరిగిన ఒక నేను మద్రాసు వెళ్ళిన తర్వాత జరిగిన ఓ సంఘటన గురించి చెప్పాలి. ఎంచేతంటే షోలే సినిమా రిలీజ్ అయ్యి ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు అయిందిట. అన్ని టీవీ ఛానళ్ళలోనూ ఓహో దంచేస్తున్నారు షోలే సినిమా గురించి చూపిస్తూ అనేక సంఘటనలు. దానికి సంబంధించిన ఓ సంఘటన నేను మద్రాసు వెళ్ళాక విన్నాను. అది హాస్యపూరితంగా ఉంటుంది. దాని గురించి చెప్పాలన్న ఉత్సాహం కట్టాలు దంచుకొని వచ్చేస్తుంది. అంచేత నెక్స్ట్ ఎపిసోడ్లో అది చెబుతాను. తర్వాత మామూలుగా నా బాల్యంలో జరిగిన హాస్య ప్రహసనాలు మళ్ళీ చెబుతాను. ఉంటానండి. Thank you.